హాయ్ ఫ్రెండ్స్, పక్కింటి పెద్దమ్మ మామిడికాయలు తెచ్చానంటే వెళ్ళాను. పక్కింటోళ్ళే కదా కొద్దిగా తక్కువకి ఇస్తారులే అని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాక కాయ ఏడు రూపాయలు చెప్పింది. వెళ్ళి తిరిగి వస్తే బాగుండదు కదా అని పదిహేను కాయలు అయితే తీసుకొచ్చాను. పదిహేను కాయలంటే నాట్లు పడ్డదాకా వస్తుందిలే, మళ్ళీ పెట్టుకోవచ్చులే అనుకున్నాం. కానీ మేము అనుకున్నదైతే జరగలేదు. ఏం జరిగిందో చూద్దాం రండి. వాటినైతే వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఒక గుడ్డలో పోసి శుభ్రంగా తూడ్చుకున్నాము. శుభ్రంగా తూడ్చేశాను. ఇక మా వారిని కట్ చేయమని చెప్పాను. వాటిని కట్ చేస్తూ మా వారైతే నన్ను తిట్టారు. అందుకే అవి కట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు. ఎందుకు తిట్టారంటే కాయలు ఎలా ఉన్నాయో నువ్వు చూసుకోవద్దా మనీ పెట్టి తీసుకొచ్చినప్పుడు అని తిట్టారు. అవి బయట చూడడానికైతే బాగానే ఉన్నాయి, కొయ్యగానే లోపల మొత్తం పండిపోయాయి. పదిహేను కాయలకి ఆరు కాయలు ఏమో బాగున్నాయి. అంతవరకు కట్ చేసి అయితే పచ్చడి పెట్టాము. పండినవి వేస్ట్ చేయకుండా పిల్లలైతే తిన్నారు. పెట్టిన కొంచెం పచ్చడిని అయితే చిన్న డబ్బాలోకి తీసుకున్నాము. పచ్చడి కలిపిన గిన్నెలో మా వారైతే అన్నం కలిపారు. పచ్చడి కలుపుకున్న గిన్నెలో అన్నం కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా చిన్న పాప అయితే కొంచెం పెడితే సరిపోదని ఇంకొంచెం పెట్టమని అడుగుతుంది. పిల్లలైతే చాలా బాగుందని చెప్తున్నారు. మీరు కూడా ఈ సంవత్సరం కొత్త ఆవకాయ ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Please subscribe.